ఇక నుంచి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడితే కుదరదు. పోస్ట్ పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు అయితే గ్యారంటీ. ఇప్పటికే దాదాపు ఒక 698 సోషల్ మీడియా ఖాతాలు అయితే గుర్తించారట. ఎందుకంటే ఇందులో ప్రధానంగా కులాలు పేరుతో రెచ్చగొట్టడం, వచ్చే ఎన్నికల్లో ఓట్లు చీలిపోయేలాగా కులాల పేరుతో రెచ్చగొట్టి ఓట్లు చీలగొట్టే ప్రయత్నం చేయడం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, ఏ చిన్న ఘటన జరిగినా కులం రంగు పులివేసి విద్వేషపూరిత కంటెంట్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదలడం, ఇది ఒక విష వ్యూహం. దీని మీద అయితే సీరియస్గా దృష్టి పెట్టుతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు అక్కడి నుంచి చేస్తున్నారట. అసలు కులం ఏదైనప్పటికీ ఫలానా కులాన్ని స్ఫూరింపజేసే ఇంటి పేరుతో ఫేక్ అకౌంట్లు సృష్టిస్తున్నారు. వాళ్ళ చేత మరో కులాన్ని నిందిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి ఫేక్ వ్యక్తులపై పోలీసులు దృష్టి పెట్టారు. ఏ కారణంతో ఏ చిన్న ఘటన జరిగినా కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రలకు కూడా చెక్ పెట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అధికారం కోల్పోయిన అసహనంతో వైసీపీ తప్పుడు వార్తలు సృష్టించి సోషల్ మీడియా ద్వారా నేరుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. దీని ద్వారా ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అనేది కూడా ఇది ఖచ్చితంగా విష ప్రచారం. అంతేకాదు చట్టపరంగా నేరం. గతేడాది సెప్టెంబర్ నుంచి ఈ ఏడాది అక్టోబర్ వరకు వందల కొద్ది తప్పుడు కేసులు పెట్టారట, తప్పుడు పోస్టులు పెట్టారట. గడిచిన 13 నెలలుగా సమాజంలో అశాంతికి బీజాలు నాటే ప్రయత్నం చేస్తున్నారట. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా చాలా సీరియస్గా ఉంది. దీనికి సంబంధించి డీజీపీ కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. కుల, మత, ప్రాంత విద్వేషాలు పెంచేందుకు ప్రయత్నించే వారిపై కఠినంగా వ్యవహరిస్తామంటూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చెప్పారు. ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ లేనిది ఉన్నట్లు కల్పితాలు సృష్టించి సమాజంలోకి వ్యాప్తి చేసి అలజడి సృష్టించే వారిని మాత్రం వదిలిపెట్టాం. ఏ దేశంలో దాక్కున్నా పట్టుకుని ఖచ్చితంగా జైల్లో పెడతాం. ప్రపంచమంతా IT చట్టాలు మారుతున్నాయి, మనం కూడా కొత్త చట్టాన్ని తెచ్చే ప్రయత్నాల్లో ఉన్నాం. 3 నెలల్లో అది అంతా సరిదిద్దుతాం అంటూ పోలీస్ బాస్ డీజీపీ ఎవరైతే ఉన్నారో హరీష్ గుప్తా ఒక కీలక హెచ్చరిక అయితే జారీ చేశారు. ఏది ఏమైనా ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళని వదిలిపెట్టమంటోంది ప్రభుత్వం.